చరిత్య కమ్యూనికేషన్ దర్శి. ఇప్పుడు మన దర్శిలో జిరాక్స్ ఒక ప్రక్కన 80 పైసలు, రెండు ప్రక్కల 1 రూపాయి మాత్రమే. SBI, Bank of Baroda zero accounts సులభంగా తెరుచుకునేందుకు చక్కటి అవకాశం. ఆధార్ కార్డు ద్వారా ఏ బ్యాంకు నుంచైనా డబ్బులు తీయబడను, ట్రాన్స్ఫర్ చేయబడను. పాన్ కార్డ్ కేవలం 200కే చేయబడను. Train, APSRTC, TSRTC bus reservation counter, credit card ద్వారా 1.7%కే అకౌంట్ కి ట్రాన్స్ఫర్ చేయబడను. పీవీసీ కార్డులు చేయబడను. హోల్సేల్ గా A4 papers అమ్మబడను. విచ్చేయండి Charitya communications, government high school ప్రక్కన, దర్శి. సెల్ 9866354748.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి కార్యక్రమం దర్శిలో రాష్ట్ర దళిత సేన ప్రజా సంఘాలు ఆధ్వర్యంలో నిర్వహించబడగా ముఖ్య అతిథిగా దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి స్థానిక నాయకులతో కలిసి పాల్గొని మండల పరిషత్ కార్యాలయ ప్రాంగణంలో గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కేక్ కట్ చేసి అందరికీ స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి ప్రసంగిస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవలను కొనియాడారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, నగర panchayat chairman Narapasetti Pichaiah, MPP Gollapati Sudharani, vice chairman G Steven, దళిత సంఘాల నాయకులు గన్నెపూడి ప్రేమ్ కుమార్, గోవింద ప్రసాద్, రాచపూడి మోషే తదితర ప్రముఖులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పిస్తున్నాము. అంబేద్కర్ గారు ఒక నిరుపేద కుటుంబం నుండి, ఒక అసాధారణంగా కుటుంబం నుండి నార్మల్గా వచ్చి భారత్ రత్నగా ఎదిగిన వ్యక్తి. మనం చూస్తే స్వేచ్ఛ, సమానత్వం, జ్ఞానం ఇవి ఒక పదాలే కాదు, ఈ విలువలను అందరికీ అందించాలని ఆయన జీవితం అంతా పోరాటం చేశారు. ఆయన ఆశయాలకు తగ్గట్టుగానే అందరూ కూడా అవి స్ఫూర్తిగా తీసుకొని మనమంతా ముందుకెళ్ళాలి. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం హయాంలో మనం చూస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంక్షేమం, అభివృద్ధి ఇవ్వాలి, వారి అభ్యున్నతి కోసం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంతో కృషి చేస్తున్నారు. గతంలో మనం చూసాము, వైసీపీ పాలన ప్రజాస్వామ్యానికి గౌరవం లేకుండా, విలువలు లేకుండా, ఎస్సీ బీసీ కార్పొరేషన్ వాటికి నిధులు కేటాయించకుండా, కనీసం గురుకుల పాఠశాలలో సౌకర్యాలు కూడా కల్పించలేదు. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అంబేద్కర్ గారి ఆశయాలకు తగ్గట్టుగానే ఎస్సీబీసీ కార్పొరేషన్లో నిధులు కేటాయించి, అట్లాగే గురుకుల పాఠశాల విద్యా వ్యవస్థను కూడా బలోపేతం చేస్తూ ముందుకెళ్తున్నాము.
జ్ఞానం గురించి, స్వేచ్ఛ గురించి, సమానత్వం గురించి, అలాగే అసమానతను తొలగించాలని ఆయన ఎంతో పోరాటం చేశారు. అవి మనం అందరం కూడా స్ఫూర్తిగా తీసుకోవాలి. అట్లాగే ఇక్కడ ఇవాళ నాయకులు అడిగిన విధంగా స్థలం ఏర్పాటు, భవన నిర్మాణం కోసం నేను తప్పకుండా కృషి చేస్తాను. గత 10-20 ఏళ్లలో ఎందుకు చేయలేదో, ఎందుకు చేయలేకపోయారో నాకు తెలియదు, కానీ ఈ 5 ఏళ్ల టైంలో మాత్రం నేను తప్పకుండా చేయడానికి నా కృషి చేస్తాను.